Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. వినాయక చవితికి స్పెషల్గా వినాయకుడికి ప్రీతికరమైన ప్రసాదాల్లో ఈ ఉండ్రాళ్ళు ఒకటి. ఈ ఉండ్రాళ్ళని చప్పగా కాకుండా లోపల స్టఫ్ చేసి జ్యూసీ జ్యూసీగా ప్రిపేర్ చేసామంటే వినాయకుడికి నచ్చుతాయి, అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. లోపల జ్యూసీ జ్యూసీగా పైన సాఫ్ట్గా టేస్ట్ అయితే భలే ఉంటాయండి. మరి మీరు కూడా ఈసారి వినాయక చవితికి స్పెషల్గా ఈ స్వీట్ చేయాలనుకుంటే ఎలా చేయాలి ఏంటి అనేసి ఈ వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు కప్పుల నీళ్ళైతే వేసుకోండి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకొని అదే కప్పుతో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని నీళ్లు బాగా మరగాలి. నీళ్లు బాగా తెల్ల మరిగిన తర్వాత ఇందులోకి సన్న రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి. మూడు కప్పుల నీళ్ళకి వన్ అండ్ హాఫ్ కప్పు ఈ సూజీ రవ్వ కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుంది. ఇలా తిప్పుకుంటూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే నీళ్ళల్లో కూడా ఈవెన్గా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా మిక్స్ చేస్తూ ఉండండి. తర్వాత మళ్ళీ కొద్దిగా దగ్గర పడిన తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేస్తూ ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా మిక్స్ చేశారంటే దగ్గర పడిపోతుంది. ఇక స్టవ్ అయితే కట్టేసేయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసి కొద్దిగా చల్లారబెట్టండి. మనం చేత్తో టచ్ చేయగలిగేంత వేడుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకొని, అంటే కాలకుండా అలా తడి చేసుకొని దీన్ని అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపల స్టఫ్ ప్రిపేర్ చేసుకోవడానికి కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకుంటున్నా. మనం దీన్ని మళ్ళీ ప్రత్యేకంగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇంతే మనం మిక్స్ చేసి పెట్టేసామంటే తర్వాత మళ్ళీ స్టీమ్ చేస్తాం కాబట్టి చక్కగా లోపల జ్యూసీ జ్యూసీగా స్టీమ్ అయిపోతుంది. కావలసినంత ఎండు కొబ్బరి పౌడరు, రుచికి సరిపడా బెల్లం వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇదైతే మనం తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కొంచెం నేను ఇక్కడ డ్రై శుంఠి అలాగే యాలకుల పౌడరు రెండింటిని మిక్స్ చేసి అయితే పౌడర్ చేసుకుని అది కొంచెం ఒక పావు టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం అనేది పౌడర్ లాగా ఉన్నది యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఇందాక పిండిని పిండిలాగా చేసుకున్నాం కదా ఆ రవ్వని, దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఇలాగా ఇక్కడ చూపించిన విధంగా ఫ్లాట్గా బౌల్ షేప్ చేసేసి లోపల మనకు కావలసినంత స్టఫ్ చేసి ఉండల్లాగా చేయడమే.
పిండి కనుక కొంచెం మీకు ఆడుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొనన్నా సాఫ్ట్గా చేసుకోండి, లేదా నెయ్యి నూనె వేసుకొని కూడా చేసుకోవచ్చు. అన్ని ఉండ్రాళ్ళు ఇలా చేసేసుకున్నామంటే సరిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒక స్టీమింగ్ ప్లేట్లోకి పెట్టేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు స్టీమ్ చేశారంటే చక్కగా మనకి ఆ స్టీమ్ చేయడం కొంచెము సిమ్లో పెట్టుకునేటట్టుంటే ఒక ఏడెనిమిది నిమిషాలు పడుతుంది. మీడియం ఫ్లేమ్ ఉంటే కనుక ఒక మూడు నాలుగైదు నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారు కదా, అన్ని స్టీమ్ చేసి నేనైతే తీసేసాను. లోపల జ్యూసీ జ్యూసీగా పైన సాఫ్ట్గా టేస్ట్ అయితే భలే ఉంటాయి. మరి తప్పకుండా మీరు కూడా ఈసారి వినాయక చవితికి స్పెషల్గా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో అలాగే ఇంట్లో వాళ్ళకి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో అయితే మేము ముందుకు వస్తాం. Thank you for watching. Bye.